నోట బలగియు చేతన రంగనాథుని సెలవంగ నీ పాద సేవకుడను గొప్పవాడను కాను గోవిదుడను గాను తప్పులేమున్నది దుండి తండ్రులారా. ఆ ఆ ఆ.
బీరుదాగినవాడు భీమసేనుని కొడుకు, బ్రండి దాగినవాడు బ్రహ్మదేవుని కొడుకు, ఆ బిందుసు దాగినవాడు ఆంజనేయుని కొడుకు, మంచి నీళ్లు దాగినవాడు నిజంగా మనిషి కొడుకు, నారంగి దాగినవాడు నారాయణుని కొడుకు, ఏమి దాగని వాడు ఎడ్డి ముండ కొడుకు. ఆ ఆ ఆ ఆ వీరుండు నాకు చెప్పిన తెలంగాణ పంతులకు ఈ స్వత విరామ ఉష్కబెట్టి తోమా.
గోపికా ననోబియారా గోపబాలరామిరా. గోపికా ననోబియారా గోపబాలరామిరా. గోపబాలరా లలిత బాజాలరా ఈ గోపిని నందిన వివాదమున చెందు గోపబాలరామిరా. రామ రావే రాజుల ఓడిపోవరావినందా. భవ భయములన్ ఎడబాపయటులయన్. భవ భయములన్ ఎడబాపయటులయన్.
భయములన్ ఎడబాటు ఎటులనన్.
మిత్రమా, తెలవని నా కథామునగతచి నీ సమూహం జన్మించమని కోరుతుంటివా?
అయ్యా మహారాజా, ఆ ఇనుప చేయమని కోరుతుంది మహారాజా.
రాజా రాజందూడానురా సంపన్న కోటి సౌభాగ్యమందుడానురా. ఆ సంపన్న కోటి కూడానురా. రాజరాజ రాజులు బగిడగా, రాజరాజ రాజులు బగడగ భూజనులందరూ ముగుడు చందగా రాజా రాజేంద్రుడానురా. మిత్రమా,
అయ్యా బాంచ నేను విత్తలేదే, నేను విత్తలే.
ఏమన్నావు?
మరి మటన్ తింటే మంకి గుని వస్తుందని, చికెన్ తింటే చికెన్ గుని వస్తుందని ఎల్లిపాయ కారంతో భయపడుకుంటా భయపడుకుంటా ఇంటికాడ 7 ముద్దలు తిన్నా. అది అరగనన్నా అరగలేదు. అది బల్ల ఎక్కినాక 4 ఎగురుడు ఎగిరినా కూడా నా కడుపులో కూడా కలబిల కూడా కాలే. అప్పుడే పిత్తినవా అంటాను, పిత్తిన చేయలేవటాడు.
నేనే
నేను విత్తినా నీ గ్యారంటీ ఎట్లా?
ఎలా
నేను విత్తిన్నాను నీ గ్యారంటీ ఎట్లా? మీ తాతకు మా తాతకు ఏమైనా పగలున్నాయా?
అవును.
మీ అయ్యకు మా అయ్యకు ఏమైనా పగలున్నాయా?
లేవు.
మీ తాతకు మా తాతకు ఏమైనా పగున్నదా? నీ శిక్షకు నా శిక్షకు ఏమైనా పగున్నదా? కాకపోతే నా ముట్టికి నీ ముక్కుకి ఏమైనా పగున్నదా? అయ్యా మరి అయింది.
ఆ మాట ఎవరన్నారు?
నువ్వే అంటే పిత్తినవా అంటే ఎంతముందు?
ఒరే ఒరే ఒరే, నేను అలాంటి మాట అనలేదురా, ఓ మిత్రమా అని అన్నాను.
ఓహో, ఓ మిత్రమా అన్నావు.
అవును కదా?
అయ్యా నీ ఇటు చూసే వరకు నా చెవులు కొద్దిగా చెవిడి పిత్తినవా అన్నట్టు వినపడ్డది. నేను కోపం చేయకు మరి.
అవునా?
ఏమి కులము నీది, ఏమి మతము నీది, ఏమి కులం వైచోదు,
ఏమి కులం నీది, ఏమి మతం నీది, ఏమి కులం పంచోదు.
ఏమి కులము నీది, ఏమి మతము నీది, ఏమి కులం వైచోదు,
ఏమి కులం నీది, ఏమి మతం నీది, ఏమి కులం పంచోదు.
అవునా?
సైతాను కులం వైచోదు,
సైతాను కులం పంచోదు.
ఇది దయ్యం కులం వైచోదు,
నీ దయ్యం కులం పంచోదు.
నీ తాత పేరు చెప్పుమా,
నీ తాత పేరు చెప్పుమా,
నీ అయ్య పేరు చెప్పుమా,
నీ అయ్య పేరు చెప్పుమా.
నీ తాత పేరు, నీ అయ్య పేరు, నీ శిక్ష పేరు, నా భిక్ష పేరు.
ఈ సంతాప పట్టినా నీ డొక్కలమును చంపుతాను.
గట్ల అన్నావంటే నాకు సంబరం.
ఏమన్నావు?
ఎవడు ఎలా పడతావు?
నీ డొక్కలో.
గల్లనే నువ్వు అనేదే డొక్కలు పడతావు కదా.
అవును,
పొడుగు వాంచిన పొడిచినవా పొడవలేదా?
తప్పుగా మాట్లాడితే పొడుస్తా.
అయినా పొడిచేం పీక్కుంటావు నాయి.
ఏమన్నావురా?
పొడి ఆగవయా ఉండవయా, పొడిచి నీ కత్తి నువ్వు పీకుతావు, లేకపోతే నా కడుపులో ఏమన్నా పేగులు ఒడిపెట్టి పీకుతావా అంటారు.
ఏమన్నావు?
నా ఏమన్నా ఒడిపెట్టి పీకుతావా?
అవునా? నీ కత్తి నీవే తీసుకుంటావు కదా, నేను గదే అన్నానంటున్నావు.
నీ కదా నా ఒడిపెట్టి పీకుతావా పేగులు?
ఒరే మూర్ఖుడా,
మూర్ఖుడు మళ్ళీ
ఒక్క వేటిగా నీ శిరస్సు తెగనరకెదను కదా.
నరికేం చేస్తావు? నరుకుతావా?
అవును.
నరుకు ఒకసారి నాకు.
అయినా
ఈయననా?
ఆయన కాదు. ఈనాటి రోజులో మేము ఎవరము, మా పేరేమిటి, మా ఊరేమిటి అని అడుగుతున్నావు కదా.
మీ ఊరేమిటి, మీ పేరేమిటి, మీరు ఎవరైతారు, మరి మీ తల్లిదండ్రుల నామం ఏంటి, నీ నామం ఏంటి చెప్పవయ్య సభ లోపల.
అవనయ్యా, ఆహా, సభా లక్ష జనములోన చెప్పెదానా సేవక, ఏలూరి దగ్గరయుంది జగన్నాథనపురము మాది. కులము చూడారెట్లాము రాజులా మేము రాజులమా. ఏలూరు దగ్గర జగన్నాథపట్నము, ఆ పట్టాను వరకు పరిపాలించేటి మా కులము చూడ మేము కాపువారమున్నాం.
అయ్యా
మా తండ్రి నా పాపయ్య, మా తల్లైన కనకావతి, వారి గర్భములో ఏడుగురు కొడుకులాము. నా పేరైన పారావంటారు.
అవునా?
మా తమ్ములైన లక్కన్న, లవన్న, సువర్ణ, సుక్కన్న, రత్నయ్య, రంగయ్య ఆరుగురైన నా ప్రియ తమ్ముళ్ళు పెద్దలు మెచ్చి నాకు పెళ్లి చేశారు. నా భార్య పేరైన నీలావతి దేవి.
నీలావతి, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావయ్యా?
ఇప్పుడు ఈ సింహాసనం మీదికెళ్ళైనా నేను దిగాను. నా తోడ చెల్ల ఉంటాదంటని వార్త వచ్చాది.
బరబరే.
సంతోషముతో నా తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి ఇప్పుడే నా చెల్లెని చూసి పేరు పెట్టి వస్తాను.
శుభం శుభం మహారాజా, చిత్తం వెళ్ళండి.
అవునా అని సంతోషపడి సంబరపడి సబడి బంధు పెట్టి కన్న తల్లి చెంతకైనా దగ్గరగా చేరుకున్నాను నేను. అమ్మా అమ్మా, నవమాసాలు మోసి నవమాసాలు మోసి నన్ను కనిపించిన తల్లివమ్మా, అమ్మా నీ ప్రథములకు ప్రణమిల్లదనమ్మా. జననీ నీ పాదములకేమో ప్రణమిల్లదానన్ను కన్నా, ఓ తండ్రి నీకు ప్రణమిల్లదాను. ఏడగురికి సైతోడనేనా, అమ్మా, నానా మీ ప్రాంతములకు ప్రణమిల్లదనని
అవను.
కన్న తల్లి కాళ్ళు కన్న తండ్రి కాళ్ళు మొక్కి ఆ 21 రోజు నాడు అయ్యలు వాచలు జోగులు జంగాలు ఎలమలు ఏపాలు దొరలు దాతలు అక్షగాలు వృక్షగాలు పావులు వారు పక్కిన వారిని పిలిచి పాలని తుల్ల పద్యంగాలు గడిగించి చెల్లె పేరు మీద అన్నదానము వస్త్రదానము ఆవుదానం చేసి, అమ్మా మీరు 60 ఏళ్ల పెద్ద మనుషులు ఆంజనేయ స్వామి గుడిలో వరము కొట్టగా మా తోడ ఒక చెల్లిని కన్నారమ్మా.
అవను. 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 అవును.
మా చెల్లె పేరు నేను పెడుతున్నాను వినండి.
అవను.
అమ్మా నిన్న పుట్టిన బాలాని లబ్బు సాయే.
ఆ.